నమస్కారం. కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో కామెర్లకు చికిత్స అవసరం లేదా? పిల్లలు మలబద్ధకంతో బాధపడుతున్నారా? గొంతులో క్యాన్సర్ ప్రమాదమా? గుండెపోటు, పక్షవాతం ముప్పును తగ్గించే విటమిన్ బి, ఇంకా సమస్య సలహా, హెల్త్ టిప్. తాగునీరు, ఆహారం కలుషితమైనప్పుడు మనలో చాలా మందికి కామెర్లు సోకుతాయి. కామెర్లు సోకినప్పుడు ఒళ్ళు, కళ్ళు పచ్చగా మారడంతో పాటు మూత్రం కూడా పచ్చగా వస్తూ ఉంటుంది. ఆకలి తగ్గిపోతూ ఉంటుంది. అయితే మనలో చాలా మంది కామెర్లకు సరైన వైద్యం తీసుకోరు, అవే తగ్గిపోతాయని అనుకుంటారు. లేదంటే మణికట్టుపై వాత పెట్టించుకోవటం, కళ్లలో ఆకుపసర్లు పిండించుకోవడం వంటి నాటు వైద్యాలు చేయించుకుంటూ ఉంటారు. వీటితో కామెర్లు తగ్గకపోగా లేనిపోని సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. కామెర్లను గురించిన పూర్తి వివరాల్ని ఇప్పుడు తెలుసుకుందాం.
జ్వరంలాగే కామెర్లు కూడా ఒక వ్యాధి కాదు. కామర్లనేవి మన కాలేయానికి సంబంధించి సమస్య తలెత్తిందని చెప్పే ఒక సంకేతం మాత్రమే. ఒక్క మాటలో చెప్పాలంటే మన కళ్ళు, చర్మం పసుపు పచ్చగా మారడాన్ని కామెర్లు లేదంటే జాండీస్ అంటారు. మన శరీరంలో కాలేయం ఉత్పత్తి చేసే పైత్యరసంలో బిల్రూబిన్ అనే పదార్థం ఉంటుంది. రక్తంలో ఈ బిల్రూబిన్ మోతాదు పెరిగిపోతే కామెర్లు వస్తాయి. కలుషితాహారం తీసుకున్నప్పుడు, కలుషితమైన నీరు తాగినప్పుడు, malaria, anaemia, hepatitis A, B, C వంటి వ్యాధులు వచ్చినప్పుడు, పైత్యరస నాళాల్లో క్యాన్సర్ కణితులు, రాళ్లు ఏర్పడినప్పుడు, పొగ తాగడం, మద్యపానం వంటి అలవాట్ల మూలంగా కాలేయం పనితీరు దెబ్బతిని కామెర్లు సోకుతుంటాయి.
కామెర్లు అంటే ఏంటంటే జాండీస్, కళ్ళు పచ్చగా అవటం లేదా యూరిన్ ఎల్లో ఎల్లో వచ్చినప్పుడు మనం దాన్ని కామెర్లు అంటాం. కామెర్లు రావడానికి అనేక కారణాలు ఉంటాయి. కామన్గా వచ్చేది లివర్, లివర్ సంబంధించి వ్యాధుల వలన. రెండోది లివర్ సంబంధం లేకుండా కూడా కామెర్లు రావచ్చు. వైరస్ వలన కానీ లేదంటే ఆల్కహాల్ వలన కానీ లివర్ డ్యామేజ్ అయినప్పుడు మనకి కామెర్లు వచ్చే అవకాశం ఉంటుంది. వాటర్ సోర్స్ కంటామినేట్ అవడం వలన ఏ వైరస్ కానీ ఈ వైరస్ కానీ వృద్ధి చెందే అవకాశం ఉంది. ఇది యూజువల్గా మనం చూసేది పిల్లలు చూస్తూ ఉంటాం, యూజువల్గా మిడిల్ ఏజ్ గ్రూప్లో చూస్తూ ఉంటాం. ఇక రెండోది బి వైరస్ వలన సి వైరస్ వలన రావటం. ఈ బి వైరస్ అంటే hepatitis B and hepatitis C, ఈ రెండు వైరస్లు కూడా మనకి యూజువల్గా వచ్చేది సెక్స్, బ్లడ్ వలన. బ్లడ్ అంటే ఏ రకంగా అంటే బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్. ఒకరికి ఆ వైరస్ ఉందనుకోండి, అది చూసుకోకుండా కనుక సరిగ్గా టెస్టింగ్ అవ్వకుండా వేరే వాళ్ళకి మనం బ్లడ్ ఇచ్చినట్లయితే అది వాళ్ళకి వచ్చే అవకాశం గ్యారంటీగా ఉంటుందన్నమాట. ఇక రెండోది ఏంటంటే ఈ సింపుల్గా మనకు తెలియకుండా అయిపోయే కొన్ని వ్యవహారాలు ఉన్నాయి. ఏ రకంగా అంటే ఇప్పుడు మనం హెయిర్ కటింగ్ వెళ్ళాం, వాళ్ళు ఏం చేస్తారు, హెయిర్ కట్ చేసిన తర్వాత ఈ కొంచెం కట్ చేసినప్పుడు కానీ ఈ షేవ్ చేసినప్పుడు కానీ ఏవైతే వాళ్ళు వాడతారో రేజర్ కానీ ఆ బ్లేడ్ కానీ అది మనం నీళ్ళలో క్లీన్ చేసిన మాత్రాన అది క్లీన్ అవ్వదు, పైకి బ్లడ్ కనపడదు, కానీ ఆ వైరస్ దానికి అతుకుని ఉండే అవకాశం ఉంది. అదే బ్లేడ్ని అయితే అదే రేజర్ని వేరే వాళ్ళు వాడినప్పుడు ఈ వైరస్ రెండో వాళ్ళకి వచ్చే అవకాశం ఉందన్నమాట. అందుకే మనం డిస్పోజబుల్ బ్లేడ్స్ వాడటం వల్ల దాన్ని మనం రాకుండా కాపాడుకోవచ్చు. అలాగే సింపుల్ ఈ చెవి కుట్టించుకోవడం, లేడీస్లో చిన్నపిల్లల్లో చెవి కుట్టించుకోవడం, చెవి కుట్టినప్పుడు ఆ నీడిల్ కనుక సరిగ్గా స్టెరిలైజ్ చేయకుండా వాడినట్లయితే ముందు వాడుకున్న వైరస్ రెండో వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది, నెక్స్ట్ వాడుకున్న వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ ఏంటంటే ఆల్కహాల్. ఆల్కహాల్ వలన కూడా లివర్ డ్యామేజ్ అయ్యి జాండీస్ రావచ్చు.
హెపటైటిస్ ఏ ఇదే కామెర్లను తెచ్చిపెట్టే వైరస్. కలుషిత నీళ్లు, ఆహారమే ఈ వైరస్ వ్యాప్తికి కారణం. కామెర్లు సోకినప్పుడు కళ్ళు, చర్మం పచ్చబడతాయి. ఆకలి తగ్గిపోతుంది. ఏదీ రుచించదు. జ్వరం నూట ఒక్క డిగ్రీల దాకా రావచ్చు. జ్వరంతో పాటు దగ్గు కూడా ఉంటుంది. అలసట, నీరసం ఆవహిస్తాయి. నీళ్ల విరేచనాలు కూడా అవుతుంటాయి. ఒళ్ళు నొప్పులు ఉంటాయి. ఈ కామెర్లు పెద్దగా ఆందోళన కలిగించే సమస్యేం కాదు. అయితే మనలో చాలామంది కామెర్లకు నాటు వైద్యాల్ని ఆశ్రయించి సమస్యల్ని మరింతగా పెంచుకుంటూ ఉంటారు.
ముఖ్యంగా మనం హెపటైటిస్ చూసుకో, హెపటైటిస్ ఏ వైరస్ కానీ బి కానీ ఏవైనా సరే యూజువల్గా ఏంటంటే అక్యూట్ ఫేజ్లో చాలామంది నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్ ఆటోమేటిక్గా రికవర్ అయిపోతారు. వన్ పర్సెంట్లోనే వాళ్ళకి లైఫ్ రిస్క్ ఉంటుంది. సో మనం అంత భయపడాల్సిన అవసరం లేదు. ఎక్కువ మందికి సింపుల్గా మామూలు వైద్యంతో వాళ్ళు నార్మల్ అయిపోతారు. కాకపోతే ఏంటంటే బి వైరస్ సి వైరస్ మటుకు వాళ్ళు అక్యూట్ ఫేజ్ నుంచి రికవర్ అయినా కూడా అది బాడీలో ఉండిపోయి లివర్ని డ్యామేజ్ చేస్తుంది. సో సుమారు ఒక ఇరవై ముప్పై ఏళ్ళ తర్వాత, అంటే ఇవాళ వచ్చిందనుకోండి, ఇరవై ముప్పై ఏళ్ళ తర్వాత అది లివర్ని డ్యామేజ్ చేసి మనకి ఈ లివర్ ఫెయిల్ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఈ కామెర్ల ఇబ్బందులు ఏంటంటే ఇక లివర్ డిసీజ్ మీద ఆధారపడుతుందని చెప్పాం కదా. ఒకటేమో అది కోమా అవ్వచ్చు, రక్తం వాంతులు అవ్వచ్చు, లేదంటే కిడ్నీ ఫెయిల్ కూడా రావచ్చు. అంటే లివర్ జబ్బు వాళ్ళకి ఏంటంటే ఆటోమేటిక్గా కిడ్నీ ఫెయిల్ వచ్చే అవకాశం ఉంది. అది దాన్ని హెపటోరెనల్ సిండ్రోమ్ అంటాం అనమాట. చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే ఈ కామెర్లకి అలోపతి సరైన వైద్యం లేదు కాబట్టి ఎక్కువ మంది ఏం చేస్తారు, నాటు వైద్యం దగ్గరికి వెళ్తూ ఉంటారు అనమాట. ఎందువల్ల జరుగుతుంది? అలోపతిలో ఏమవుతుందంటే చాలామంది డాక్టర్లు క్లియర్ చెప్పేస్తారు, అలోపతిలో సరైన మెడిసిన్స్ లేవు క్లియర్గాను ఈ జాండీస్ తగ్గడం కోసం చెప్తారు. దాంతో పేషెంట్ ఏమనుకుంటారు, అలోపతి లేదు కాబట్టి ఈ నాటు వైద్యం వాళ్ళు వెళ్తే కనుక తగ్గుతుందని అపోహతో నాటు వైద్యానికి వెళ్తారు.
కామెర్లు అంటువ్యాధి. సీజనల్గా విరుచుకుపడే ఈ కామెర్లు ఊరు వాడ అనే తేడా లేకుండా ప్రజారోగ్యాన్ని అతలాకుతలం చేస్తుంటాయి. ఎక్కడైనా ఒక వ్యక్తికి కలుషిత ఆహారమో కలుషిత నీళ్లో తీసుకోవడం వల్ల హెపటైటిస్ ఏ వైరస్ కనుక సోకితే ఇక ఆ తర్వాత ఆ వ్యక్తి మలమూత్రాల నుంచి వ్యాధికారక వైరస్ను ఈగలు మిగతా ప్రాంతాలకు చేరవేసి కామెర్లను సుడిగాలిలా అందరికీ అంటకట్టేస్తాయి. కాబట్టి దీని విషయంలో చికిత్స వీలైనంత త్వరగా తీసుకోవాలని చెబుతున్నారు డాక్టర్.
దీంట్లో ఏంటంటే మనం వాటర్ మనం రెగ్యులర్గా ఈ కాచి వడపోసిన వాటర్ నీళ్ళు కానీ లేకపోతే సరిపడా జాగ్రత్త తీసుకుని మనం స్టెరిలైజ్ చేసుకున్న వాటర్ని మనం రెగ్యులర్ తాగలిగితే మనకు ఆటోమేటిక్గా అటువంటి ఇన్ఫెక్షన్ రాకుండా కాపాడగలం ఒకటి. రెండోది ఏంటంటే ఈ blood, blood products, sex. Blood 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 products అంటే ఏంటంటే ఆటోమేటిక్గా ఇప్పుడు ఏంటంటే బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ మాత్రం సేఫే, భయపడక్కర్ల మనం. కాకపోతే ఎక్కడ ఇబ్బంది వస్తుందంటే ఇప్పుడు సపోజ్ ఒక హాస్పిటల్ వెళ్ళాం అనుకోండి, చిన్నదవచ్చు పెద్ద అవ్వచ్చు, తెలుసో తెలియకో ఆ నీడిల్స్ మళ్ళీ కనుక రీయూజ్ చేసినట్లయితే అది ఒక పర్సెంట్ నుంచి రెండు పర్సెంట్ వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఆల్వేస్ మనం డిస్పోజబుల్ సిరింజెస్ వాడటం, డిస్పోజబుల్ బ్లేడ్స్ వాడటం చేయడం వలన ఆటోమేటిక్గా అది కొంత తగ్గించుకునే అవకాశం ఉంది మనం. ఇక సెక్స్ సెక్స్ ఏంటంటే ఏ బి వైరస్ కానీ సి వైరస్ కానీ ఉన్న వాళ్ళల్లో మనం సెక్స్లో పాల్గొన్నట్లయితే రెండో వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే దానికి తగ్గట్టు మనం జాగ్రత్తలు తీసుకోవటం. ఇప్పుడు ఇప్పుడు కండోమ్ వాడటం వలన బ్యారియర్ ప్రొటెక్షన్ అంటాం, కండోమ్ వాడటం వలన ఆటోమేటిక్గా ఒక పర్సెంట్ రెండు పర్సెంట్ రాకుండా కాపాడవచ్చు. కాకపోతే దీంట్లో ఏంటంటే మనకి సి వైరస్ అయితే మనం రైట్ నో ఏం చేయలేకపోతున్నాం, కానీ బి వైరస్కి ఏంటంటే బ్రహ్మాండమైన వ్యాక్సిన్ ఉన్నది. దానివల్ల hundred percent almost ninety percent safety తోటి మనం మనం ఈ ట్రాన్స్మిషన్ అరికట్టవచ్చు. అంటే ఏ రకంగా అంటే వైఫ్కి సపోజ్ బి వైరస్ ఉందనుకోండి, హస్బెండ్ రాకుండా మనం ముందే వ్యాక్సిన్ ఇచ్చినట్లయితే హస్బెండ్కి వాళ్ళు రాకుండా కాపాడుకోవచ్చు. అలాగే మదర్ టు చైల్డ్, సామాన్యంగా గర్భంలో వెళ్ళదు కానీ కానీ కొంతమందికి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మదర్ నుంచి చైల్డ్కి చైల్డ్కి ఇమీడియట్గా మనం వ్యాక్సిన్ ఇవ్వడం వలన వాళ్ళు కూడా రాకుండా మనం కాపాడుకోవచ్చు.
కలుషిత ఆహారం, కలుషిత నీరు, ఈ రెండే కామెర్లు ప్రబలడానికి ప్రధాన కారణాలు. కాబట్టి సురక్షితమైన నీరు తీసుకోవడం, ఆహారం ఎక్కడ పడితే అక్కడ తీసుకోకుండా ఇంట్లోనే వేడివేడి ఆహారాన్ని తీసుకోవడం వల్ల కామెర్లు రాకుండా జాగ్రత్త పడొచ్చు.
కామెర్లకు చేసే నాటు వైద్యాలతో ఎలాంటి అనర్థాలుంటాయో, తాగునీరు, ఆహారం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా కామెర్లను ఎలా నివారించుకోవచ్చో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు చిన్న విరామం.